Welcome to our channel. సుదర్శనుడు అనేటువంటి రాజుకి మూర్ఖులైనటువంటి నలుగురు కొడుకులు ఉన్నారు. విద్యాగంధ శూన్యులు. వాళ్ళ తండ్రి రాజు అనేటువంటి గర్వం ఆ మూర్ఖులకి. ఆ రాజ్యంలో ఉండేటువంటి అందరికీ కూడా విద్య బాగా వచ్చింది, కానీ రాజకుమారులకు మాత్రం రాలే. ఇప్పుడంటే వేరు, ముఖ్యమంత్రి కొడుకే ముఖ్యమంత్రి కావాలని, ఎమ్మెల్యే కొడుకే ఎమ్మెల్యే కావాలని, ప్రధానమంత్రి కొడుకే ప్రధానమంత్రి కావాలని రూల్ ఏమన్నా ఉందే? ఏం లేదు. ఇప్పుడంతా కూడా ప్రజా పరిపాలన, ప్రజల అభీష్టం మేరకు ఎన్నుకుంటారన్నమాట. కానీ పూర్వకాలం అది కాదు, వంశపారంపర్యం రాజరికం. ఆ పరిస్థితులలో రాజుకి కొడుకులు లేకపోయినట్లయితే శత్రురాజులు ఆ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తారన్నమాట, యుద్ధాలు చేసి. పరిస్థితి అది. ఆ సమయంలో పాపం ఈ సుదర్శనుడికి ఉన్న నలుగురు ఉన్నారు. ఒకడు ఎద్దుల్లా పెరిగాడు, ఒకటి 30-40 ఏళ్ళు వచ్చాయి, కానీ చదువు సంధ్య లేదు. కానీ వాళ్ళు జంతువులని, క్రూర మృగాలని చంపడంలో మంచి ఎక్స్పర్ట్స్ అన్నమాట. పులులు సింహాలు అంటే అందరికీ భయం, కానీ ఈ సుదర్శనుడి యొక్క కొడుకులకు ఆ భయం లేదు. అవి వీళ్ళని చూసి భయపడితే పరిగెత్తుతూ ఉంటాయి పాపం. దాంట్లో మంచి ఎక్స్పర్ట్స్, క్రూర మృగాలను చంపడంలో మంచి ఎక్స్పర్ట్స్. ఉదయాన్నే లేవంగానే ఆ కిరీటం భుజకీర్తులు పెట్టుకొని బాణాలు ఆయుధాలన్నీ తీసుకొని అడవులకు పోయి క్రూర మృగాలను చంపుతూ ఉంటారు. దాంట్లో మంచి గొప్పవాళ్ళు, కానీ చదువు సంధ్య లేదు. ఈ సుదర్శనుడు మంచాన పడ్డాడు. ఎందుకని? తల్లిదండ్రులు బాగా కష్టపడి పిల్లల్ని చదివించేటప్పుడు వాళ్ళు ప్రయోజకులు కాకపోయినట్లయితే చాలా ఇబ్బంది, వాళ్ళు బాధపడుతూ ఉంటారన్నమాట వీళ్ళకి. అందుకే ఇంటర్మీడియట్ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అమ్మా నాన్న వాళ్ళు కష్టపడి రాత్రి మగుళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించి మిమ్మల్ని లక్షలు పెట్టి ఇంటర్మీడియట్ చదివిస్తున్నారనమాట. ఇంకా వారం రోజులే మీకు టైం ఉంది. మీరు చేసేటువంటి పనులకి తల్లిదండ్రులు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మీ వల్ల తప్పు లేకుండా చూడండి. నీ ప్రయత్నం నువ్వు చేయటం అంతే. ఎందుకు ఫీజు కడుతున్నావు, ఎందుకు వస్తున్నావు, ఎందుకు చదువుతున్నావు అని ఆలోచించుకో చాలన్నమాట. ఇప్పుడు ఈ సుదర్శనుడు ఉన్నారు నలుగురు కొడుకులు కూడా ఆ ధన గర్వం చేత, ధన మదం చేత అవమానపరిచారు సరస్వతిని, పండితులని అవమానపరిచారు. అందుకని వాళ్ళ చదువు రాలే. ఒకటి 40-50 ఏళ్ళు వచ్చాయి. అప్పుడు పాపం ఈయన మంచాన పడ్డాడు సుదర్శనుడు. చాటింపు వేయించాడు. ఈ నలుగురు ఈ నా కొడుకులకి నలుగురులలో ఒక్కడికి చాలు, ఒక్క నా కొడుక్కి చదువు చెప్పి విద్య నేర్పి రాజ్యాన్ని పరిపాలించే విధానం చెప్తే చాలు, మీకు సగరాజ్యం ఇస్తాను అన్నాడు ఆ సుదర్శనుడు. కానీ ఎవ్వడు రాలే, ఏ పండితుడు ముందుకు రాలే. ఏమన్నారో తెలుసా?
కుక్కనైనా కానీ ఆవుగా చేయొచ్చేమో, కానీ నీ కొడుక్కి పాఠం చెప్పడం మా వల్ల కాదన్నారు. అందుకే ఏ వయసులో జరిగేది ఆ వయస్సులో అనేటువంటిది వచ్చిందనమాట. అది సూక్తి. అందుకు వాళ్ళు చెప్పింది 10th class అనేసరికి 16 సంవత్సరం వచ్చేసరికి అయిపోవాలి, ఇంటర్మీడియట్ 18, 19 వచ్చేసరికి అయిపోవాలి. టోటల్గా 25, 26 సంవత్సరాలు ఎడ్యుకేషన్ అనేది పూర్తి కావాలి, లైఫ్లో సెటిల్ కావాలి. అప్పటికి కూడా కాకపోతే జీవితాంతం కాడు వాడు, చాలా కష్టం. చదువుకునేటువంటి వయస్సు అనేటువంటిది పోతుందన్నమాట. అందుకని విద్యా విషయంలో చెప్పారు, ఏ వయసులో చదివేటువంటిది ఆ వయసులోనే రావాలి అని చెప్పారనమాట. వీళ్ళకి వయసు మీరిపోయింది. వయసు మీరిన తర్వాత విద్య అనేటువంటిది రాదు. అందుకని ఎవ్వరు రాలే ముందుకి. అతి కష్టమైనటువంటి కుక్కను ఆవుగా చేయొచ్చు అంటే చేయొచ్చా? చేయలేం, ఎవ్వడు చేయలేడు. అదైనా చేయొచ్చేమో కానీ నీ కొడుకులకు చదువు చెప్పడం మాత్రం మా వల్ల కాదు, చదువుకునే వయసు పోయింది అని చెప్పారనమాట. ఇంకా మూలన పడ్డాడు. అప్పుడు ఒకే ఒక్క పండితుడు ముందుకొచ్చాడు. చూడండి, మన ఇండియన్ ఈరోజు ఆ బైపీసీ వాళ్ళకి, ఈ మెడికల్ చేసేటటువంటి వాళ్ళకి ప్రాక్టికల్స్ ఉన్నాయి కదా, అది ప్రవేశపెట్టింది అమెరికా రష్యన్ వాడు కాదు, మన ఇండియన్. ఆయనే విష్ణు శర్మ అనేటువంటి అతని. ఆయన ఒక్కడే ముందుకొచ్చాడు. రాజా, ఒక్కడిని కాదు, ఈ నలుగురు మూర్ఖుల్ని నీ కొడుకులు తయారు చేస్తా, నీకంటే బాగా పరిపాలించేట్టు తయారు చేస్తా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా తయారు చేస్తాను అని మాట ఇచ్చాడనమాట. ఎంత? 6 నెలలు చాలు అన్నాడు. వయోజన విద్య అంటే అదే అనమాట. 6 నెలలు టైం చాలు అన్నారు. అది నేను ఎక్కడికి తీసుకుపోయేది నీకు అనవసరం, ఏం చేసేది నీకు అనవసరం అని చెప్పాడు రాజుకి. సరే నీ ఇష్టం అన్నాడు అనమాట. తీసుకుపోయాడు. ఎక్కడికి తీసుకుపోయాడు? అడవులకి తీసుకుపోయాడు. నౌన్ టు అన్నౌన్ థియరీ ప్రవేశపెట్టింది మనవాడే, ఆయనే విష్ణు శర్మే అనమాట. నౌన్ టు అన్నౌన్ థియరీ. వాడేంది, వయసులో పెరిగాడు కానీ మానసిక శక్తులు పెరగలే, కాబట్టి చిన్నపిల్లవాడితో సమానమే ఇది. అందుకని ఏం చేశాడు, ముందు ఈయన వాళ్ళతో బాగా ఆడుకున్నాడు అనమాట. అంటే కిండర్ గార్డెన్ థియరీ అంటాం, క్వశ్చన్ ఆన్సర్ మెథడ్ అంటాం. ముందు ఆ స్థాయికి పోవాలి. మనకు వయసు ఎంత పెద్దవాడైనా కానీ గురువు శిష్యుడి స్థాయికి దిగాలి. అప్పుడు విద్య అనేటువంటిది వస్తుందన్నమాట. అనుకున్న ఫలితాలు పొందుతాయని చెప్పాడు ఆయన. వాళ్ళ స్థాయికి పోయాడు, బాగా ఆడుకున్నాడు వాళ్ళతోటి. ఒరే ఈయన 50 ఏళ్ళు మనతో ఆడుకుంటున్నాడే అనుకున్నాడు అనమాట. ఆయనకేమో పాపం 80-90 సంవత్సరాలు, వీళ్ళకేమో ఒకటి 40-30 సంవత్సరాలు ఈ సుదర్శనుడు కొడుకులకి. వాడు ఆయన దారిలో తీసుకొచ్చాడు. దూరంగా ఒక ఏనుగు పోతూ ఉందన్నమాట. అదేందిరా అని అడిగాడు. ఆ మాత్రం తెలియదా, నువ్వు మా పాఠాలు చెప్పేవాడివా, అది ఏనుగునే సంగతి తెలియదా అన్నాడు. ఓహో నాకు తెలియదు లేరా అన్నాడు అనమాట. దాని కిందకి ఒక చిన్న జంతువు వచ్చింది. అదేందిరా అని అడిగారు. అది నక్క, జిత్తులు మారినాక దాన్ని నమ్మకూడదు అని చెప్పాడు. సరే అంతవరకు బాగానే ఉంది కదా, ఇంక ఇక్కడి నుంచే మొదలైందనమాట. మరి ఆ నక్క ఏనుగుతో ఏదో మాట్లాడుతూ ఉంది, అదేందిరా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, మాకు తెలియదు అన్నాడు.
తెలియదు అన్నాడు కాబట్టి ఇప్పుడు వచ్చాడనమాట దారికి. ఒరే నేను చెప్తున్నా వినండి ఇంకని కూర్చోమన్నమాట. చెట్టు కింద కూర్చోబెట్టాడు విష్ణు శర్మ ఆ నలుగురు మూర్ఖుల్ని. వాళ్ళ కోసమని రాజనీతి శాస్త్రాన్ని రాశాడనమాట. 5 భాగాలు, అదే పంచతంత్రం అంటాం, పంచతంత్ర కథలు అని అంటాం అనమాట. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకు ఉంది అది పంచతంత్ర కథలు. 5 కథలు రాశాడు. అంటే చిన్నపిల్లలు కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా కథలు అంటే ఇష్టం. కథలు చెప్పేవాడు చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. రాజనీతి శాస్త్రం అని చెప్తే అర్థం కాదు, అందుకని ఆయన చిన్న చిన్న కథల రూపంలో రాశాడు. అందులో మిత్రలాభం, స్నేహితుడు అందరికంటే కూడా గొప్పవాడు, ఆ స్నేహితుడిని ఎలా పొందాలో చెప్పాడు. రెండోది మిత్రభేదం, ఇద్దరు స్నేహంగా ఉంటే ఆ స్నేహాన్ని చెడగొట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మానవ సహజం. ఎవరు ఎంత చెడగొట్టినా చెడుకుపోకుండా ఉండడం అంటే ఎలా ఉండాలో చెప్పాడు, మిత్రభేదం. 3 కాక ఉలూకీయం, కాక అంటే కాకి, ఉలూకం అంటే గుడ్లగూబ, ఆ రెండుకి శత్రుత్వం. దానికేమో రాత్రిపూట కళ్ళు కనపడవు, దీనికేమో పగటిపూట కళ్ళు కనపడవు. ఇది అందుకని గుడ్లగూబలు రాత్రిపూట పొంచి ఉంటాయి కాకుల కోసం. బద్ధ శత్రుత్వం అవి, జన్మశత్రుత్వం ఉంది, అయినా కానీ ఇక్కడ కలిసే ఉంటాయి పంచతంత్రంలో. లబ్ధ ప్రణాశ, ఎవరైనా కష్టపడితే దేన్నైనా పొందొచ్చు, కానీ కష్టపడటమే కష్టం, అది కొందరికే సాధ్యం. కష్టపడి సంపాదించుకున్న తర్వాత పోగొట్టుకోకుండా ఎలా ఉండాలో చెప్పాడు, అది లబ్ధ ప్రణాశ. ఇంకా లాస్ట్ ఐదోది అపరీక్షిత కారకం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు కొత్తగా వచ్చినటువంటి వాడిని పరీక్షించకుండా నమ్మకూడదు. ఎవడో తెల్లవారుజామున వచ్చాడు, తలుపు కొట్టాడు, అమ్మా తలుపు తీ అన్నాడు. మీ తాత ముత్తాతలు అందరూ నాకు తెలుసు అన్నాడు. ఈ తెక్కలక్క నమ్మింది, తలుపు తీసింది, చివరికి వాడు వచ్చాడు, పొడిచాడు, చంపేశాడు, పోయాడు. కాబట్టి పరీక్షించకుండా కొత్తగా వచ్చినటువంటి వాడిని నమ్మకూడదు అని చెప్పారు. అవే పంచతంత్రాలు మహాభాను విష్ణు శర్మ చెప్పినటువంటి అన్నమాట. ఆ విధంగా పంచతంత్ర కథలు మొత్తం కూడా చెప్తున్నాడు. ఒరే ఆ నక్క ఏనుగుతో ఏం మాట్లాడుతుంది అని అడిగాడు, నాకు తెలియదనండి. ఇప్పుడు మొదలు పెట్టాడనమాట. ఆ ఏనుగు గోడెత్తుంది ఒకసారి, తెలివైనటువంటిది. కానీ జిత్తులు మారి నక్క వచ్చి ఏమంది, మేమందరం ఆకారం చిన్నవి కదా, నక్కలు చిన్నవి కాబట్టి మాకు ఒక ఏనుగు గజరాజు కావాలి అని అడిగింది. సో నక్కల రాజ్యానికి ఏనుగు రాజు కావాలన్నట. పాపం అమాయకురాలు నమ్మిందనమాట. సరే నేను రాజుగా ఉంటాను అంది. ముహూర్తం టైం అయిపోతున్నదన్నమాట, ముహూర్త సమయం 5 నిమిషాలే ఉంది, తొందరగా రమ్మంది. పాపం రాజ్య వ్యామోహం చేత ఈ ఏనుగు ఏం చేసింది, గజరాజు పరిగెత్తుతూ ఉంది. ఇదేమో భారీ కాయురాలు, అదేమో చిన్నది నక్క, అది పరిగెత్తుతూ ఉంది. నాలాగా పరిగెత్తి తొందరగా రమ్మంది అనమాట. పరిగెత్తి పరిగెత్తి అంతకుముందే ప్రీ ప్లాన్డ్గా ఏం చేసాయి, ఒక గోతులు అంటే ఏనుగు పట్టేంత పెద్ద బావి అన్నమాట. గోతులు తీసాయి, దాంట్లో పడిపోయింది నక్క, ఇది ఏనుగు కాస్త. అప్పుడు నక్కలన్నీ కూడా వచ్చాయన్నమాట. పాపం అమాయకురాలు ఇంకా నమ్ముతున్నది ఆ ఏనుగు, నన్ను లోపల నుంచి బయటికి తీయండి, మీరు మా సేవకులు కదా అంది. అప్పుడు నక్కలు నిజస్వరూపం బయటపెట్టి, నేను మీ శత్రువు అనే సంగతి తెలుసు కదా, తెలిసి నువ్వు నవ్వావు, నీ కర్మ అనుభవించు అని నక్కలన్నీ కూడా ఆ ఏనుగు చీల్చి చెండాడి సంవత్సరానికి సరిపోయేటువంటి ఆహారాన్ని సంపాదించుకున్నాయి అన్నమాట. ఆ విధంగా పంచతంత్ర కథలని, రాజనీతి సూత్రాలు అన్నీ కూడా కథల రూపంలో చెప్పాడు. దీనివల్ల ఏంటి, శత్రువుని ఎప్పుడు కూడా నమ్మకూడదు అనేటువంటిది అది చెప్పాడు. రాజులకు కావాల్సింది అదే. ఆ విధంగా చెప్తూ చెప్తూ శశ కపింజల కథ అనేదాన్ని చెప్పాడు. శశ అంటే కుందేలు, కపింజలుడు అంటే ఎగిరేటువంటి పక్షి. వీటి చరిత్ర అన్నమాట.
10 నిమిషాలు.
ఆ చెట్టు పైన ఒక నక్కు ఉంది, ఏది కాకి ఒకటి ఉంది. దానికి దీనికి కుందేలుకు స్నేహం ఉంది. అది పాపం ఆహారం కోసమని పోయింది. ఈలోపు ఏం చేసింది ఈ కుందేలు, ఆ చెట్టులో దూరిందనమాట. ఇది ఆ చెట్టు తొర్రలో దూరింది. తర్వాత కపింజలుడు వచ్చాడు, ఆ పక్షి, ఈ చెట్టు నాది, ఇది నాది, ఈ ఇల్లు నాది అంది.
Super master, super super
అప్పుడు అదేముంది తెలుసా, నీ ఇల్లు అయితే నువ్వైనా ఉండాలి, లేకపోతే ఎవరికైనా ఇచ్చైనా కానీ వెళ్ళాలి.
super master అండి, super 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 super.
కాబట్టి సంవత్సరాలు సంవత్సరాలు పోతే ప్రభుత్వం ఆక్రమించుకోవచ్చు, ఎవడైనా ఆక్రమించుకోవచ్చు అందనమాట. అప్పుడు చెప్పింది అది. మనమైనా అంతే కదా, 12 సంవత్సరాలు ఎవడైనా కనబడకపోతే వాడి తదినం పెట్టవచ్చు, వాడు చచ్చినట్టే అనమాట. అలాగే 12 సంవత్సరాల వరకు నీ పొలాలు కానీ ఇల్లు కానీ వదిలేసి వెళ్ళిపోయావు అనుకో, పోయినట్టే. ఇది అక్కడి నుంచి వచ్చింది ఆ జీవో అనమాట మొత్తం కూడా. అందుకని నాదే అంది. అప్పుడు అదేమంది, సరే వెళదాం పదా, ఒక తీక్షణదంష్ట్రుడు అనేటువంటి ఒక మార్జాలం ఉంది అంది. దాని దగ్గరికి పోయి వాడేం చేశాడంటే రెండింటిని కలిపి తిన్నాడు. ఆ చెట్టు కాస్త వాడు ఆక్రమించాడు. ఇది శశ కపింజల కథ. అంటే అర్థం ఏంటి దీనివల్ల, నీకు ఎటువంటి పరిస్థితులే కానీ మధ్యవర్తుల్ని, లాయర్లని, కోర్టులని వాళ్ళ దగ్గరికి పోవద్దని చెప్తున్నాడు అనమాట ఆయన. నువ్వు అన్యాయమై వాడి దగ్గరికి పోతే వాడు ఇంకో కొంచెం అన్యాయం చేస్తాడు నిన్ను. కాబట్టి మీ కుటుంబ పెద్దలు ఉంటారు చూడు, వాళ్ళ ద్వారా సమస్య తీర్చుకో. శశ కపింజల యోగ మధ్య వివాహ మిత్రలాభ మిత్రభేద సంధి అపరీక్షిత కారకం కాక ఉలూకీయం. ఇది పంచతంత్రాలు. భోభో ధర్మవాది యశా తిష్టతి అరణ్య మార్జాలం పురిచావా అని చెప్పి ఇటువంటి పంచతంత్ర కథలు అన్నింటినీ కూడా చిన్న చిన్న కథల రూపంలో చెప్పాడు. Please subscribe our channel Ullapantula Ramurthy World teacher. నమస్తే.